Hi hello friends, welcome back to our channel. ఇక అమ్ముని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిన తర్వాత యాదమ్మ బాగీని ఒకటే కంగారు పెట్టిచ్చేస్తూ ఉంటుంది. అమ్మ ఇదంతా చూస్తూ ఉంటే ఇక పంతులు గారు చెప్పిందే నిజమని అనిపిస్తుంది. కావాల్సి వస్తే మనం ఇంకోసారి పంతులు గారి దగ్గరికి వెళ్దాం పదా అని చెప్పేసి తీసుకొనైతే వెళ్తుంది కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత పదే పదే ఎన్నిసార్లు చూసినా కూడా పాప జాతకం మారటం లేదు. ఇక పాప ఆ ఇంటి పెద్ద పాప ఒకే ఇంట్లో ఉండటానికి వీల్లేదు, లేకపోతే తనకి మృత్యుగండం అనేది దగ్గర పడుతుంది అని చెప్పేసి పంతులు గారైతే యాదమ్మ చెప్పినట్టే మరోసారి కూడా చెప్తూ ఉంటారు. ఇక బాగి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అంతేకాదు వీళ్ళ కుటుంబానికి పాపను గనక 7 ఏళ్లు గనక దూరం చేస్తే ఆ గండం అనేది తొలగిపోతుంది అని చెప్పేసి పంతులు గారైతే చెప్తారు. అమ్మా నువ్వే ఏదో ఒకటి నిర్ణయం తీసుకో అమ్మా అని చెప్పేసి యాదమ్మ చాలా కన్నింగా అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇక బాగి అయితే నా కారణం చేత నా కడుపున పుట్టిన కూతురు ద్వారా ఇప్పుడు నేను అమ్ముని హాస్టల్కి పంపాలి అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ పంపించలేను. అలా అని చెప్పేసేసి నా భర్తకు చెప్పుకోకుండా ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ వదిలేసేసి నా పాపని తీసుకుని వెళ్ళలేను అని చెప్పేసేసి బాగి ఒకటే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అమ్మా ఇలా చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు. ఇక మీరు ఆ ఇంటికి వచ్చిందే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ చక్కగా చూసుకుందాము అని చెప్పేసి మిమ్మల్ని చూస్తుంటుంటే మీ నిర్ణయాలు ఇవన్నీ నాకు చాలా గొప్ప మనసు ఉన్నా ఇక చాలా మంచి వాళ్ళలాగా అనిపిస్తున్నారు. అమ్ముని హాస్టల్కి పంపించలేను అంటున్నప్పుడు ఇక రెండవ నిర్ణయం తీసుకోవటానికి మీరు ముందుకు అడుగు వేయవలసిందే. లేకపోతే ఎటు నుంచి ఏ ప్రమాదం వచ్చి మళ్ళీని అమ్ముని కబలిచ్చేస్తుందేమోనని నాకు కూడా చాలా భయంగా ఉంది అని చెప్పేసేసి యాదమ్మ అయితే చెప్తూ ఉంటుంది. మరోపక్క అమ్ము స్పృహలోకైతే వస్తుంది. డాక్టర్ గారు అంటూ ఉంటారు, తను కాన్షియస్లోకి అయితే వచ్చింది, బట్ ఇంకా కూడా ఆ భయంలోనే ఉండిపోయింది. ఇంటికి అయితే డిశ్చార్జ్ చేస్తున్నాం, తీసుకుని వెళ్ళండి, కానీ పాపను చాలా జాగ్రత్తగా భయపడనివ్వకోకుండా కాపాడుకుంటూ ఉండండి అని డాక్టర్స్ అయితే చెప్తారు. డాడ్ డాడ్ నాకు చాలా భయంగా ఉంది డాడ్, నాకే ఎందుకు డాడ్ ఇలా జరుగుతుంది అని అనగానే అదంతా మామూలుగానే ఉంటుంది, నువ్వేమీ భయపడకు, మేము ఉన్నాం కదా అని చెప్పేసేసి రాథోడ్ అంతా రెడీ చేసావా అని అనగానే ఓకే సార్ అంతా రెడీ, ఇక మనం అంజు పాపను తీసుకుని వెళ్ళటమే ఆలస్యం అని చెప్పేసేసి అంజుని ఇంటికైతే తీసుకుని వెళ్ళిపోతారు. ఇక అమ్ము ఆకాష్ వీళ్ళందరూ కూడా నీకేమీ కాదు, ఇక నుంచి మేముంటాం, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా టెన్షన్ పడొద్దు అని చెప్పేసేసి వాళ్ళ అక్క నవ్వాలి అని, అక్క ముఖంలో నవ్వును చూడాలి అని పిల్లలందరూ చుట్టుముట్టేసేసి ఎంతగానో ధైర్యం చెప్తూ ఉంటారు అమ్ముకి అయితే.
ఇక మన బాగి అయితే దారి పొడుగునా ఆలోచించుకుంటూనే ఉంటుంది. ఏ నిర్ణయం తీసుకోవాలా, ఏం చేయాలా, నా కారణం చేత అమ్ముకి ఎటువంటి గండం రాకూడదు అని దారి పొడవునా ఆలోచిస్తూనే ఉంటుంది. ఇక ఇంటికి వచ్చిన యాదమ్మని చూసి మనోహరి సైగ చేస్తుంది. ఇక వెంటనే యాదమ్మ అయితే పని ఆల్మోస్ట్ అయిపోయింది అని చెప్పేసేసి చేతితోనే సైగ చేస్తూ ఉంటే మనోహరి ఆనందానికి అవధులే ఉండవు. ఇక వెంటనే అమరు వచ్చేసేసి ఇక రాథోడ్తోటి, రాథోడ్ చెప్పావు కదా ఒకరినే టార్గెట్ చేసి దుష్టశక్తులు కొన్ని టార్గెట్ చేసి ఇక వాళ్ళ ప్రాణాల్ని కబలించి భయపెట్టాలని చూస్తారని చెప్పేసేసి, అలాంటి వాళ్ళు ఎవరున్నా దానికి పెద్ద విరుగుడు మందు ఏమైనా ఉందేమో కనుక్కో అని అనగానే, ఇక నుంచి నేను అదే పనిలో ఉంటాను సార్, మన కుటుంబం మీదకి ఎటువంటివి ఇలాంటివి రానివ్వకుండా కాపాడుకుంటాను అని చెప్పేసేసి ఇక రణ్వీర్ రాథోడ్ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఇక మిస్సమ్మ ఇంటికైతే వచ్చేస్తుంది కదా, ఏవండి ఏవండి అమ్ముకి ఎలా ఉందండి అని అనగానే, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు మిస్సమ్మ, అమ్ముకి అంతా బాగానే ఉంది, ఇక పైన రూమ్లో రెస్ట్ తీసుకుంటుంది అని అనగానే, అవునండి ఒకసారి పాపను తీసుకోండి, ఇప్పుడే నేను అమ్ముని కలిసి వస్తాను అని చెప్పేసేసి బాగి పరుగు పరుగున అమ్ము గది దగ్గరకైతే వెళ్తుంది. ఇక వెంటనే అలా అమ్ముని చూసి, అమ్ము అమ్ము నీకేం కాలేదు కదూ, నీకేమీ కాదమ్మా, ఇక నుంచి నీకు ఏమీ కాదు, ఇక నుంచి నీ ఒంటి మీద చిన్న గీత కూడా పడదు, నేనున్నాను కదా, నిన్ను ఎప్పుడు కూడా ఇక ఇబ్బంది రానివ్వకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసేసి అమ్ముని దగ్గరికి తీసుకొని అమ్ము తల మీద ముద్దు పెడుతూ ఇక వెంటనే, చూడండి ఇక నుంచి మీరు ఎవరు దేనికి భయపడకూడదు, మీరంతా కూడా ఒక మాట మీదే ఉండాలి, ఐకమత్యమే మహాబలం అన్నట్టుగా ఏం నిర్ణయం తీసుకున్నా అందరూ కలిసిమెలిసి తీసుకోవాలి, అందరూ ఒకచోటే ఉండాలి, ఒకరికి ఒకరు సపోర్టుగా మాట్లాడుకుంటూ ఉండాలి, ఇక గొడవలు పడకూడదు అని చెప్పేసేసి బాగి అయితే చెప్తూ ఉంటుంది. ఇక అమ్మో బాగి ఇదేంటిది ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసేసి మనసులో అనుకుంటూ ఉంటే అంజలి పాప మాత్రం, అదేంటి మిస్సమ్మా రేపటి నుంచి అందరూ కలిసిమెలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలని చెప్తున్నావు, నువ్వేదో రేపటి నుంచి మాతో పాటు ఉండనట్టు అని అనగానే ఆ మాటలకు మిస్సమ్మ ఇంకాస్త ఏడుస్తూ ఉంటుంది. ఉండాలి అనుకున్నా ఉండలేని పరిస్థితి నాది, ఎందుకంటే అమ్ము ప్రాణాల కోసం నేను ఈ ఇంటి గడప దాటాల్సిందే, 7 సంవత్సరాల వరకు మీ ఎవరికి కూడా కనిపించకుండా నేను ఉండాల్సిందే అని చెప్పేసేసి మొత్తానికి అయితే ఈ రకంగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక వెంటనే వాళ్ళందరికీ కూడా చెప్పలేక చెప్పలేక చెప్పేసేసి అక్కడి నుంచి అయితే ఏడ్చుకుంటూ తన గదిలోకైతే వెళ్ళిపోతూ ఉంటుంది.
ఇక గదిలోకి వచ్చిన తర్వాత మిస్సమ్మ బెడ్ మీద ఉన్న తన పాపను చూసి, నేను ఎవరికి అన్యాయం చేస్తున్నానో ఎవరికి న్యాయం చేస్తున్నానో నాకే అర్థం కావటం లేదు. నీకు ఇంత మంచి కుటుంబాన్ని, ఇంత మంచి వాళ్ళ ఫ్యామిలీని నీకు నేను దూరం చేస్తున్నాను అని చెప్పేసేసి ఇక పాపను చేసుకుని బాధపడుతూ ఉంటుంది. అమ్మో, ఇక నుంచి నీకు ఎటువంటి ఆపద రాదు అమ్మో, ఎటువంటి ఆపద రాదు అని చెప్పేసేసి పాపని హక్ చేసుకొని ఇక అమ్ము గురించి పాప గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా అంతా కూడా ఆలోచించిన తర్వాత ఇక మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అయ్యేసరికి ఇంట్లో మన బాగీ అయితే కనిపించదు, పాప కూడా కనిపించదు. ఒక్కసారిగా ఇంట్లో బాగీ అయితే కనిపించకపోవటంతో మనోహరికి అయితే సంతోషం పట్టరాని ఆనందం. ఇక మనోహరి అయితే యాదమ్మతోటి, చంబా మనం అనుకున్న పని ఆల్మోస్ట్ అయిపోయినట్టే కదా అని అనగానే, ఆల్మోస్ట్ కాదు మొత్తం అయిపోయినట్టే అని చెప్పేసేసి చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. అయితే ఇక ఇంట్లో మిస్సమ్మ కనిపించడం లేదేంటి అని చెప్పేసి పిల్లలు అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే రాథోడ్, మిస్సమ్మ ఎక్కడికి వెళ్ళిందో నీకేం తెలుసా అని అనగానే, లేదు సార్, నాకు మార్నింగ్ నుంచి మేడం గారు కనిపించలేదు. ఒకవేళ నిన్న అమ్ముకి అలా అయింది కదా, పాపను తీసుకొని ఏమైనా గుడికి వెళ్ళారేమో అని అనగానే, ఓకే అయ్యుండొచ్చు, అయినా చెప్పి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇక వెంటనే మిస్సమ్మ ఫోన్కి కాల్ చేస్తూ ఉంటే మిస్సమ్మ ఫోను స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. ఇక వెంటనే రాథోడ్, మిస్సమ్మ ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది అని అనగానే, కంగారు పడదు సార్, టెంపుల్లో ఒకసారి సిగ్నల్స్ రావు, మనం టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పేసేసి ఇక చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎంత టైం అయిపోయినా కూడా రాకపోవడంతో ఇక ఒక్కసారిగా గుడి దగ్గరికి వెళ్తారు. గుడి దగ్గర ఎవరూ కనిపించరు. ఇల్లంతా వెతుకుతారు. ఇక మిస్సమ్మ పాపతోటి ఎక్కడా కనిపించకపోవడంతో అమర్ మొత్తాన్ని వెతికిస్తూ ఉంటాడు. మిస్సమ్మ ఎక్కడా కనిపించదు. అలా పోలీస్ కంప్లైంట్ ఇచ్చి 2-3 రోజులు కూడా గడుస్తుంది. కానీ మిస్సమ్మ జాడ అయితే కనిపించదు. ఇక మనోహరి ఆనందానికి అవధులే ఉండవు. సార్, ఇదంతా చూస్తూ ఉంటుంటే మన కుటుంబం మీద ఎవరు పగ తీర్చుకోవటానికి ఇదంతా చేస్తున్నారని అనిపిస్తుంది సార్. మొన్న మీకు చెప్పాను కదా, ఒక మనిషిని టార్గెట్ చేసి ఆ మనిషిని ఏదో రకంగా పట్టి పీడిస్తారు అని చెప్పేసి ఇక నేను ఇక ఒకరిని కలవటం జరిగింది సార్. వాళ్ళు ఇవాళ రమ్మన్నారు, మీరు కూడా రండి సార్ అని అనగానే సరే అని చెప్పేసేసి స్వామీజీ దగ్గరికి అయితే వెళ్తారు. స్వామీజీ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ నుంచి జరిగిందంతా కూడా చెప్పడం అయితే జరుగుతుంది. జరిగిందంతా చెప్పిన తర్వాత అప్పుడు స్వామీజీ అంటూ ఉంటారు, అవును మీ అనుమానమే నిజమైంది. మీ కుటుంబం మీద ఒక దుష్టశక్తి పడింది. ఆ దుష్టశక్తే లేనిపోని కష్టాలు వచ్చేటట్టు చేసింది. అంతేకాదు, ఆ దుష్టశక్తే ఈరోజు కూతురుతోటి ఇక మీ ఇంట్లో ఉన్న బాగి కనిపించుకోకుండా చేసింది అని అనగానే అంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే అంటే నా బాగి కావాలని వెళ్ళిపోయిందా అని అనగానే ఇక తను కావాలని వెళ్ళిపోయినా కుటుంబం బాగుండాలి అని చెప్పేసేసి వెళ్ళిపోయేటట్టే జరుగుతూ ఉంటుంది అని స్వామీజీ చెప్పంగానే ఇక వెంటనే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక అంతా ఒక్కసారిగా షాక్ అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పటికి కూడా మించిపోయిందేమీ లేదు, వాళ్ళు మీ పక్కనే ఉన్నారు ఒక్కొక్కసారి మీకు తెలియదు. కాబట్టి మొత్తానికి నేను ఇంటి ముందుకి ఒక పౌడర్ అయితే ఇస్తాను, దానిని ఇంటి మొత్తం చల్లుతూ ఉండండి. అంతేకాదు నీళ్ళల్లో కలిపి ఇంటి చుట్టూతా పోయండి. ఆ తర్వాత లోపల ఉన్న దుష్టశక్తి బయటికి వెళ్ళలేదు, బయట ఉన్న దుష్టశక్తి లోపలికి రాలేదు అని అనగానే అలాగే స్వామి, అంతేకాకుండా ఇంటి నుంచి వెళ్ళిపోయిన మా బాగి, మా మిస్సమ్మ మళ్ళీ మాకు ఎప్పుడు తిరిగి కనిపిస్తుంది అని అనగానే అది అంతా కూడా విధి ఆడుతున్న వింత నాటకం. ఇక మీ మిస్సమ్మ తన కూతురు మీకు కనిపించాలి అంటే కొంత సమయం వరకు ఎదురు చూడాల్సిందే, తప్పదు అని చెప్పేసి స్వామీజీ అయితే చెప్తారు. ఇక రాథోడ్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ స్వామీజీ ఇచ్చిన పౌడర్ని వాటర్లో కలిపి మొత్తం మిక్స్ చేస్తూ ఉంటారా? అలా మిక్స్ చేస్తూ ఉండగా ఒక్కసారిగా అయితే యాదమ్మ చంబ అయితే అక్కడి నుంచి తనకి ఒళ్ళంతా మండిపోతూ ఉంటుంది. తనకి ఒళ్ళంతా కూడా మండిపోతూ ఉండటంతో గుమ్మం దాటి బయటకు వెళ్ళిపోదాం అనుకునేసరికి ఇక ఒక్కసారిగా ఒళ్ళంతా మంట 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 అని అంటూ ఉండగా అమర్ వాళ్ళకి అప్పుడు అనుమానం వస్తుంది. ఇంటికి వచ్చిన దుష్టశక్తి యాదమ్మ అని చెప్పేసి షాక్ అయిపోతూ ఉంటారు. అంతేకాదు యాదమ్మ మనిషి రూపంలో ఉంటుంది కదా, మనిషి రూపంలో ఉన్న యాదమ్మ ఒక్కసారిగా ఒళ్ళు మంట, ఆ మంటను దాటించి అక్కడి నుంచి తప్పించుకోవటం చేతకాక ఏం చేయాలో తెలియక ఒక్కసారిగా గరుడ పక్షిలా అయితే మారిపోతుంది. గరుడ పక్షిలా మారిపోయి వెంటనే అక్కడి నుంచి ఆ ఇంటి పై నుంచి వెళ్ళిపోవటం అయితే జరుగుతుంది. ఒక్కసారిగా మనోహరి అని చెప్పేసి అనగానే ఇంట్లో మామూలుగా వస్తుంది అనుకున్నాను కానీ ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పేసేసి మనోహరి తెలిసిందే కదా, తన మీదకి ఎటువంటి అనుమానము రాకోకుండా పూర్తిగా మార్చేసుకుంటుంది. ఇక పిల్లలు బాధపడుతూ ఉంటారు. అమర్ మిస్సమ్మని పాప ఫోటోని అలా చూసుకుంటూ ఉంటారు. అలా చూసుకుంటూ ఉండగా కథ ఒక్కసారిగా 7 సంవత్సరాలు ముందుకైతే వెళ్తుంది. 7 సంవత్సరాలు ముందుకు వెళ్ళిన తర్వాత ఇప్పుడు మన అంజలి పాప ఎంత ఉంటుందో అలాంటి పాప, అమ్మా అమ్మా మన నాన్న ఎక్కడా, నాన్న వస్తాడని చెప్తావు రాడు, నాన్న ఎక్కడా అని చెప్పేసేసి అడుగుతూ ఉంటుంది మన మిస్సమ్మని అయితే. ఇక వెంటనే మిస్సమ్మ, ఇక మీ నాన్న గనక నీ పక్కనే ఉంటే నీ ఆటలు అస్సలు చెల్లవు, ఇలా పాలు తాగను, ఇవి తినను, అవి తినను అంటే మీ నాన్న అస్సలు ఊరుకోరు, చాలా స్ట్రిక్ట్ తెలుసా అని అనగానే, అవునా నాన్న అంత స్ట్రిక్టా, అలా అయితే చూద్దాం ఎంత స్ట్రిక్టో నేను చూస్తాను అని చెప్పేసి అనగానే ఇక వెంటనే బాగి, ఇంతకాలం మాకు ఇక్కడ ఉండటానికి ఇంత అవకాశాన్ని కల్పించారు. ఇప్పుడు పాపని నేను స్కూల్లో వేయాలి అనుకుంటున్నాను. అందుకోసమే స్కూల్ ఎక్కడైతే బాగుంటుందో అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాను. ఈ చుట్టుపక్కల స్కూల్స్ కూడా లేవు కదా అని అనగానే, అలాగేనమ్మా, నువ్వు నీ బిడ్డ ఎక్కడున్నా చల్లగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చేసేసి మన బాగి పాపని పట్టుకొని బస్సు ఎక్కి ఊర్లో అయితే దిగుతుంది. మరి ఊర్లో దిగిన పాప మన అమర్కి ఎలా కనెక్ట్ అవుతుంది? ఇక ఆ పాప అమర్ కూతురే అని అమర్కి తెలుస్తుందా? బాగి అమర్ కంట కనపడుతుందా? రానున్న ఎపిసోడ్లో ఎటువంటి ఊహించిన ట్విస్టులు ఉండబోతున్నాయి? ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.